విధంగా కాకినాడతో నాకున్నటువంటి ఆ బాంధవ్యం ఏంటో అందరికీ కూడా తెలుసు. సో నేను కాకినాడ అమ్మాయిని వివాహం చేసుకున్నాను. నా భార్య సుష్మితని రెండు వేల రెండో సంవత్సరంలో నేను వివాహం చేసుకొని కాకినాడ నుంచి ఒక అద్భుతమైన దైవజనురాల్ని వైజాగ్ నుంచి వచ్చిన దైవజనుడిగా నన్ను నేను తను తీసుకుని వెళ్ళాను. అదే దేవుడు నేను అనుకోలేదు, మరలా కాకినాడలో ఉండే ఒక బలమైన యవ్వన దైవజనుడికి నా కూతుర్ని మరలా కాకినాడకి కోడలుగా దేవుడు పంపించినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. సో ఇది దేవుని యొక్క నిర్ణయం అని నేను దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అనేక సార్లు ఇక్కడ మిరాకల్ మహోత్సవాలు కండక్ట్ చేస్తూ ఉండేవారము. అదే సమయంలో దైవజనులు ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ఉజ్జీవ మహాసభలు కండక్ట్ చేస్తూ ఉండేవారు. వారి సభలు అయిపోయిన వెంటనే మనకి కూడా కండక్ట్ చేస్తూ ఉండేవారు. అనేకమైన సభల్లో కలుసుకుంటూ ఉండేవారము. ఇందాక చెప్పినట్లుగానే మరి దైవజనులు బిషప్ రెడ్డి జ్యోతి కుమార్ గారు అనేకమైన సభల్లో మేము కలుసుకోవడం అనేది జరిగింది. కానీ అప్పుడు బ్రదర్ బ్రదర్ అని పిలుచుకునేవారమే. కానీ దేవుని చిత్తానుసారంగా ఇప్పుడు ఆత్మీయ బంధముతో పాటు శారీరకమైన బంధాన్ని కూడా ఆ దేవుడు అనుగ్రహించాడు. అందుకని ఇప్పుడు బావుగారు బాగున్నారా అని చెప్పి పలకరించుకునేటువంటి కృపను దేవుడు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంత మంచి కుటుంబంతో మాకు ఇచ్చిన ఈ బంధాన్ని బట్టి మొట్టమొదటిగా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, మరి దైవజనులు అభిషక్తులు ప్రపంచవ్యాప్తంగా బహుబలంగా వాడబడుచున్నటువంటి ఆత్మీయులైనటువంటి మచ్చలేని నాయకుడు అని ఎవరికైనా సర్టిఫికెట్ ఇవ్వాలి అంటే అది బిషప్ రెడ్డి జ్యోతి కుమార్ గారికి ఇవ్వగలుగుతాం. సో అంత గొప్ప దైవజనులను బట్టి నేను దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి మంచి మనసును బట్టి, ఆ యొక్క ప్రేమను బట్టి దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. అదేవిధంగా మరి వారికి మంచి శ్రీమతిగా ఆ చేతి వంట ఎంత రుచికరంగా ఉంటుందో ఆ ప్రేమ కూడా అంత మధురంగా ఉంటుంది. అటువంటి మా అక్కయ్య గారు డాక్టర్ శాంతిరెడ్డి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి వారికి ఇచ్చినటువంటి కుమార్తెను బట్టి, కుమారుని బట్టి దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారికి ఇచ్చిన బలమైన దైవజనుని వారికి అల్లుడుగా ఇచ్చారు జేసన్ అండ్ వారి యొక్క భార్య మోనికాను బట్టి దేవాది దేవునికి స్తోత్రాలు. ఈ రోజున ఆమె బైబిల్ కాలేజ్ డైరెక్టర్గా ఇక్కడ మధ్యాహ్నం అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. నేను విని దేవుణ్ణి ఎంతగానో మహిమపరిచాను. సో ఇది సాదాసీదా విషయం కాదు. ఈ రోజుల్లో చిన్న వయసులో ఉండేవారికి దేవుని యొక్క వాక్యం తెలియట్లేదు. గాలి మాటలు ఏవో చెప్పేసి గడిపేసే ఈ రోజుల్లో అంకిత్ అండ్ మోనికా వారిద్దరిని దేవుడు చాలా బలంగా వాడుకుంటున్నాడు. వారి నోట దేవుడు తన మాటల్ని ఉంచి వారిని వాడుకుంటున్నందుకు నేను దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. సో వారి కుటుంబాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, అదేవిధంగా మరి మా సనిన్ల దైవజనుడు మరి పాస్టర్ అంకిత్కు శ్రేష్టకు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా బ్రదర్ రూఫస్ గారి కుటుంబానికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద అనేక మంది దైవజనులు ఉన్నారు, తెలియని వారు ఒక్కరు కూడా లేరు. ఇందాక సుష్మిత చెప్పినట్లుగానే వారి మాస్టారు మరి ముల్లర్ గారు దైవజనులు ఇక్కడ ఉన్నారు, వారిని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా మరి మా ప్రియ తమ్ముడు మూర్తిరాజు గారు ఇక్కడ ఉన్నారు. ఎప్పుడో ఇరవై సంవత్సరాల నుంచి కూడా మాకు పరిచయం ఉంది.
అటువంటి గొప్ప తమ్ముడిని బట్టి, దైవజన్ని బట్టి కూడా దేవాదేవుని స్తోత్రాలు. అందరికీ వందనాలండి. ఎవరి పేరైనా మర్చిపోతే మన్నించండి. ఇటువైపు కూడా అనేక మంది ఉన్నారు, ఇటువైపు కూడా ఉన్నారు. మరి ఇక్కడ ఉండేవారు అందరూ తెలుసు. సురేష్ నా ఫస్ట్ ఆల్బమ్ తనే చేశారు, యేసుని అరచేతిలో. సో ఇటువంటి వారందరూ ఇక్కడ ఉండడం అనేది, కొట్టేదేదో గట్టిగా కొట్టండి, చప్పట్లు కదా అని చప్పగా కొట్టకండి. హల్లెలూయా. ఎస్. సో దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి
మొదటిగా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా నిండు వందనాలు చెల్లిస్తున్నాం. అదేవిధంగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన గొప్ప దైవజనులు బిషప్ రెడ్డి జ్యోత్ కుమార్ గారికి, మరియు డాక్టర్ శాంతి గారికి, మరియు మా అన్న జేసన్ అన్న, మరియు వదిన వదిన గారికి, మోనిక వదినకి, మా బావగారు very lovely person Ankit Reddy గారికి, మా అక్కకి, అందరికీ మా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఈ యొక్క అవకాశం ఇచ్చిన దేవాదేవుని కూడా నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నిజంగా మన దేవుడు ఎంతో గొప్ప ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కదండి. అనేక మంది మరణిస్తున్న ఈ లోకంలో ప్రతి రెండు సెకండ్లకి మనం కన్ను రెప్ప వేసిన ప్రతిసారి కూడా ఈ ఈ యొక్క ప్రపంచంలో ఒకరు మరణిస్తారంటండి. ఇంత త్వరగా ఎంతమంది గతించిపోతున్నా ఇంకా మనం ఉన్నామంటే అది దేవుని యొక్క ప్రేమ కదా. అంత గొప్ప ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. తిరిగి మన నుండి ఏమి ఆయన ఆశించట్లేదు, ఏమి ఆయన మన నుండి కోరట్లేదండి. మన నుండి మన ఆస్తులో లేదా మన బంగారము మనం ఏమి కోరట్లే, కానీ కేవలం మన పూర్ణ హృదయంతో ఆయన ఆరాధించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కనుక సమయంలో ప్రతి ఒక్కరు కూడా లేచి నిలబడి కొద్ది నిమిషాలు ఆయన ఆరాధిద్దామా? బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, అయ్యా నా హృదయాన్ని కోరవయ్యా, యేసయ్యా వందనమయ్యా అని పూర్ణ మనసుతో అందరం కలిసి ఏకీవిస్తూ ఆయన్ని మహింపరుద్దామండి. అందరూ చప్పులు కొడుతూ పాడదామా? బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. మీరు చెప్తారా? ఆస్తుల్ని అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. ఒక్కసారి ఒక్కసారి ఆగుదామా ఈ సమయంలో? ఒక్కసారి మేము బంగారం అంటే మీరు ఏమంటారండి? అడగలేదని ఒకసారి చెప్దాం. బంగారం, వజ్రాలు, హృదయాన్ని ఆస్తుల్ని అంతస్తు నా కోసం వచ్చావయ్యా, బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తుల్ని అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్ని ఇచ్చావయ్యా. మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా ప్రతి ఒక్కరు మన చేతులు పైకెత్తి.
నేను మొట్టమొదట యేసులో ఆనందం అనే టీవీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు నా సంఘంలో డెబ్బై మంది ఉండేవారు. కానీ దేవుడు నాకు వాగ్దానం ఏమి ఇచ్చాడంటే ప్రపంచమంతా వాడుకుంటానన్నాడు. మరి ప్రపంచమంతా వాడబడాలంటే ప్రపంచానికి తెలియడానికి టీవీని మాధ్యమంగా దేవుడిచ్చాడు కదా అని చెప్పి అప్పుడు ఎంతో కష్టమైన శుభవార్త ఛానల్లో ఫస్ట్ స్లాట్ తీసుకున్నాను రెండు వేల మూడు ఆ టైంలోనే. ఆ స్లాట్ తీసుకున్నప్పుడు ఆ స్లా నాకు కూడా మంచి స్లాట్ ఇవ్వడానికి వారు అంత ఆసక్తి చూపించలేదు. ఆ ఎవడోలే అన్నట్టుగా ఎవడో చూడని టైంలో మనకి ఇచ్చారు. కొంచెం మంచిది ఇవ్వమన్నా సరే మనకి ఇవ్వాల. సో అయితే దానికోసం ఒక ఆరు స్లాట్లకు మాత్రమే నా దగ్గర ధనం ఉండేది. ఆ సమయంలో పిల్లల చేత యాడ్ చేస్తూ ఉన్నాను. మా శ్రేష్ఠ అందరు చిన్న పాప అందరితో యాడ్ చేస్తూ ఉన్నాను. అందరూ ఏంటంటే నిజమైన ఆనందం, ఆశీర్వాదం, విడుదల, స్వస్థత, దీవెన కావాలంటే చూడండి యేసులో ఆనందం, యేసులో ఆనందం ఇది శాశ్వతమైనది అని అంటూ ఉంటే వెనక నుంచి ఒక పెద్దన్న వచ్చాడు. శామ్, ఏంటిది, నీ చర్చి ఎంత ఉంది, డెబ్బై మంది ఉన్నారు, నువ్వేమో శుభవార్త ఛానల్లో ఆ ఆ టైం టీవీలో మొదలు పెట్టేస్తా ఉన్నావు, నీ దగ్గర డబ్బులు లేవు, ఈ యాడ్ ఏంటి, నిజమైన ఆనందం, ఆశీర్వాదం, విడుదల, స్వస్థత, దీవెన కావాలంటే చూడండి యేసులో ఆనందం అని చెప్తా ఉన్నావు, నీ ప్రోగ్రాం ఫ్లాప్ అయితే ఈ ఆరు వారాల్లో నీ డబ్బులు పోతే అని చెప్పి అన్నాడు. నాకు చాలా ఒకసారి జల్లుమనింది. అసలే చిన్న సంఘం, ఈ టైంలో పెద్దన్న వచ్చి ఇలాంటి మాట డిస్కరేజ్మెంట్ అనేది నా జీవితంలోనికి వచ్చేసింది. అప్పటికే కొంతమంది టీవీలో మాట్లాడుతూ ఉండేవారు, సహోదరులారా ఈ వారంకే డబ్బులు ఉన్నాయి, వచ్చే వారంకి డబ్బులు లేవు, ప్రభు చిత్తమైతే ఎవరైనా ఇస్తే వచ్చే వారం టీవీలో కలుసుకుందాం, లేదంటే ప్రభు దగ్గర కలుసుకుందాం అంటే వచ్చే వారం ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాం మనం, ఇంక టీవీలో కనబడకపోతే అని అనిపిస్తూ ఉండేది. అలా నేను అడగకూడదు దేవా అని చెప్పి చాలా బాధపడుతూ ఉండేవాడిని. ఆ టైంలో ఇలా అన్నాడు. కానీ వెంటనే దేవుని మాటలు గుర్తుకొచ్చాయి. ఎందుకంటే భూ దిగంతముల వరకు నేను నిన్ను ఏర్పరచుకున్నానని దేవుడు మాట్లాడాడు. నేను అన్నాను, లేదన్నా దేవుడి ప్రోగ్రామ్ని ఆశీర్వదిస్తాడు, ప్రపంచానికి నన్ను పరిచయం చేస్తాడు అని చెప్పి నిరాశల మధ్యలో నా దగ్గర డబ్బులు లేకపోయినా విశ్వాసంతో స్టార్ట్ చేశాను. యేసులో ఆనందం టాప్ ర్యాంకింగ్లో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్లో పరిగెత్తడం మొదలుపెట్టింది. నన్ను దేవుడు నూట నలభై ఆరు దేశాలకి రీచ్ అవ్వడానికి దేవుడు కృపనిచ్చాడు. మనుషులు చెప్పే మాటల్ని కనుక నేను వినుంటే, నిరాశపడి ఉంటే ఈ రోజున నేను ఇక్కడ ఉండేవాడిని కాదు. అందుకోసం అని చెప్పే మన జీవితంలో ఎప్పుడు కూడా అనుకూలమైన ఆలోచనలు కలిగి ఉండడం అనేది మనం నేర్చుకోవాలి. అయితే అనుకూలమైన ఆలోచన
యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. ఎట్టివాడు యేసు ఎన్ని వింతలు తనవి, వట్టి నరుడు కాడు, పట్టి చూడ ప్రభుని. వట్టి నరుడు కాడు, పట్టి చూడ ప్రభుని. ఎట్టివాడు యేసు ఎన్ని వింతలు తనవి, వట్టి నరుడు కాడు, పట్టి చూడ ప్రభుని. వట్టి నరుడు కాడు, పట్టి చూడ ప్రభుని. హల్లెలూయా.
పాపాన్ని తొలగించి శాపాన్ని విరిచేయ భూలోకం వచ్చాడయ్యా. మానవుని రక్షించి పరలోకమును చేర్చ సిలువను మోసాడయ్యా. చెప్తామా?
పాపాన్ని తొలగించి శాపాన్ని విరిచేయ భూలోకం వచ్చాడయ్యా. మానవుని రక్షించి పరలోకమును చేర్చ సిలువను మోసావయ్యా.
కన్నీటిని తుడిచావయ్యా,
సంతోషాన్ని ఇచ్చావయ్యా, మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్ని ఇచ్చావయ్యా, మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా.
నా యేసయ్యా, యేసయ్యా, ప్రతి ఒక్కరు మన చేతులు పైకి
నా యేసయ్యా, నా యేసయ్యా, నా
నా సర్వం,
యేసయ్యా, నా సర్వం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా ప్రాణం యేసయ్యా, నా గానం యేసయ్యా.
యేసయ్యా, నా నా సర్వం యేసయ్యా. చెప్తామా?
యేసయ్యా,
నా సర్వం యేసయ్యా, నా ప్రాణం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా గానం నా సర్వం యేసయ్యా, నా సర్వం యేసయ్యా, నా ప్రాణం యేసయ్యా, నా గానం యేసయ్యా, నా ధ్యానం యేసయ్యా, నా సర్వం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా ప్రాణం యేసయ్యా, నా గానం
యేసయ్యా.
బిగ్గరగా చప్పట్లు కొడుతూ మన ప్రాణం, జీవం, సర్వం సమస్తమైన గొప్ప దేవుని మహిమపడదామా? ఇంకా బిగ్గరగా చప్పట్లు కొడుతూ, అయ్యా నీకు వందనాలయ్యా, అయ్యా మా సమస్తము నీవై ఉన్నందుకు, అయ్యా కంటికి రెప్పలా మమ్మల్ని కాచి కాపాడుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. నిజంగా మన జీవితంలో ప్రతి పరిస్థితుల్లో ఎటువంటి అక్కర్లోనైనా మనల్ని ఆదుకున్న దేవుడు ఆయన కదండి. అందుకే ఒక్కసారి చెప్తాం, ప్రతి ఒక్కరు మన చేతులు పైకెత్తి, యెహోవా ఈరే సమస్తము నీవే, అక్కరలన్నీ తీర్చువాడవు.
యెహోవా ఈరే, సమస్తము నీవే, అక్కరలన్నీ తీర్చువాడవు.
ఊహించు వాటి కన్నా అధిగమించి నా ప్రార్థనలన్నింటికి బదులిచ్చితివి.
ఊహించు వాటి కన్నా అధిగమించి నా ప్రార్థనలన్నిటికీ బదులిచ్చితివి.
ఆరాధన, ఆరాధన,
ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే.
నిజంగా నమ్ముతున్నారండి, మన దేవుడు మన సమస్తమైన దేవుడు. ఈ సమయంలో, సాయంకాల సమయంలో ఎటువంటి అక్కరలో ఇక్కడ ఉన్నా యెహోవా ఈరే అయిన దేవుడు మళ్ళా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, నేను నీ ప్రతి అక్కరను తీర్చగల సమర్థుడైన దేవుడు. అందుకే ఒక్కసారి ఏ వాయిద్యం లేకుండా చెప్తామా? చివరిసారిగా, చివరిసారిగా చెప్తామా? ఒక్కసారి ప్రతి ఒక్కరు మన చేతులు పైకి చెప్తామా? యెహోవా ఈరే సమస్తము నీవే, అక్కరలన్నీ తీర్చువా. నమ్మితే మీరు బిగ్గరగా చెప్తారా?
యెహోవా ఈరే, సమస్తము నీవే,
నీవే చూచువాడవు.
నీవే
నీవే చూచువాడవు. అయ్యా, మా ప్రతి
చేసిన బాధితునిగా చేసి బాధించిన మరచెనా లేక మంత్రినే చేసిన, మరచెనా లేక మంత్రినే చేసిన, మరచునా నీకు మంచి చేయకుండునా, మరచునా నీకు మంచి చేయకుండునా. కృంగిపోకు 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 నేస్తమా, మంచి రోజు నీకుంది సుమా, మారది తలరాతని మనసురా నీకుమా. మంచి రోజులొస్తాయమ్మా, మరువలేడు నీ దేవుడమ్మా. మంచి రోజులు
మరువలేడు నీ దేవుడమ్మా.
ప్రాణమిచ్చి నిన్ను కొన్నాడమ్మా, తన ప్రాణమిచ్చి నిన్ను కొన్నాడమ్మా. కృంగిపోకు నేస్తమా, మంచి రోజు నీకుంది సుమా, మారది తలరాతని మనసురా నీకుమా. ఓ నేస్తమా, కృంగిపోవద్దు, నీకు మంచి రోజులు వస్తాయమ్మా. మారదు నీ తలరాత నువ్వు అనుకోవద్దు. నిన్ను దేవుడు చూస్తూ ఉన్నాడు, నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు అన్న అక్క, నీకు దేవుడు నూతన ప్రారంభాలను ఇస్తాడు. యోసేపు
గాలి సంద్రాలను గద్దింపగా యేసు, గాలి సంద్రాలను గద్దింపగా యేసు, హద్దు మీరగాగి సద్దుమణిగి పోయి, హద్దు మీరగాగి సద్దుమణిగి పోయి, ఎట్టివాడు యేసు ఎన్ని వింతలు తనవి, వట్టి నరుడు కాడు పట్టు చూడ ప్రభుని, వట్టి నరుడు కాడు పట్టు చూడ ప్రభుని. ఎట్టివాడు యేసు ఎన్ని వింతలు తనవి, వట్టి నరుడు కాడు పట్టి చూడ ప్రభుని, వట్టి నరుడు కాడు పట్టి చూడ ప్రభుని. ప్రభువాని కార్యములు ఆశ్చర్యకరమైనవి, దేవా నీదు క్రియలు అద్భుతములై ఉన్నవి.
ప్రభువా నీ కార్యములు ఆశ్చర్యకరమైనవి, దేవా నీదు క్రియలు అద్భుతములై ఉన్నవి.
నీ పాడెదన్, నీ చాటెదన్, నీదు నామమున్ భువిలో సన్నతించెదను. నా యేసయ్యా,
నా జీవితము నీకేనయ్యా,
ఓ సన్నతించెదను
నా యేసయ్యా, నా జీవితము నీకేనయ్యా.
ప్రభువా నీ కార్యములు ఆశ్చర్యకరమైనవి.
దేవా నీదు క్రియలు అద్భుతములై ఉన్నవి.